Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం, మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. అంటే ఉదయకాలము దేవుడు మనల్ని ప్రేమించి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అంటే ఉదయకాలము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్నిసార్లు దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, ఈ దేవుడు అన్యాయస్తుడైన దేవుడు అని నువ్వు ఉదయకాలం అనుకుంటున్నావేమో. కానీ మనం చేసినటువంటి కార్యాలు, మనం చేసేటువంటి ఉపచారం అది ఏదైనప్పటికీ ఆయన మరచుటకు అన్యాయస్తుడైన దేవుడు కాదనమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం మనం చదివినట్లయితే దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చిందనమాట. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. మనం చేసేటువంటి కార్యాన్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోడు. మనం కొన్నిసార్లు అనుకుంటాం, అయ్యో దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నేను ఇంతగా ప్రేమించాను కానీ నా విషయాల్లో దేవుడు ఎందుకు జోక్యం చేసుకోలేదని ఉదయకాలం నువ్వు ఆలోచిస్తున్నావేమో. నువ్వు చేసేటువంటి ప్రతి పనిని చూస్తున్న దేవుడు ఖచ్చితంగా నీకు ఒకరోజు ఆయన బహుమానాన్ని అనుగ్రహించగలడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదనమాట. యోబు గ్రంథం 34వ అధ్యాయం 10-12 వచనం మనం చదివితే దేవుడు అన్యాయం చేయుట అసంభవం, సర్వశక్తుడు న్యాయము తప్పుడు. సో దేవుడు న్యాయం తప్పేటువంటి దేవుడు కాదన్నమాట. ఆయన అన్యాయం చేయుట అసంభవం. కొన్నిసార్లు మనకు సంభవించిన ప్రతికూల పరిస్థితులను బట్టి, అనానుకూల సమస్యలను బట్టి మనం వెంటనే మనుషుల కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుణ్ణి మనం నిందిస్తాం. దేవుడు ఎందుకు నా జీవితంలో ఇలా చేశాడు అని కదా. దేవుడు ఎప్పుడు కూడా మనకి అలా చేయడు. ఆయన అన్యాయం చేయుట అసంభవం. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం చదివితే, అయితే న్యాయం తీర్చి యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయవాడు కాదు. మన దేవుడు క్రమం అంటే క్రమానికి కర్త ఆయన. సో ఆయన అక్రమం చేసేటువంటి దేవుడు కాదనమాట. సో అన్ని విషయాల్లో కూడా మనకి న్యాయం తీర్చేటువంటి దేవుడు మన మధ్య ఉన్నప్పుడు పరిస్థితులను బట్టి నీవు కృంగిపోని అవసరం లేదు, దేవుని నిందించిన అవసరం లేదు, మనుషులను నిందించిన అవసరం లేదు. సో నీవు చేసే కార్యాన్ని బట్టి దేవుడు మరచుటకైనా అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6:10లో దేవుడు వాగ్దానం చేసిన ప్రకారం ఆయన మర్చిపోడు. మనం చేసేటువంటి కార్యాన్ని అంతకంటే మరచుటకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదనమాట. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి దేవుడు మర్చిపోయాడని అనుకుంటూ బాధపడుతూ చింతిస్తూ సో లోపల కృంగిపోతున్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు నీకు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదనమాట. న్యాయాధిపతి అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో క్రమం అంటే అక్రమం చేసేటువంటి దేవుడు కాదు మన దేవుడు. ఇలాంటి సజీవుడైన గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అయినప్పటికీ పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మనం భయపడుతూ ఉంటాం, మర్చిపోయారేమో అనుకుంటాం. కానీ ఈ భూమి మీద తల్లిదండ్రులు మనం మర్చినప్పటికీ మన దేవుడు మరువడు మనల్ని. ఆయన విడువని ఎడబాయని దేవుడు కదా. అందుకే మన కీర్తన గ్రంథం చదువుతాం, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించారు. మనల్ని ఆశీర్వదించే దేవుని మనం కలిగి ఉన్నాం. కానీ కొన్నిసార్లు పరిస్థితులను బట్టి ఉదయకాలము నిత్య జీవపు మాటలు వింటున్న మనలో కూడా కొందరు ఆలోచిస్తున్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఉదయకాలం ప్రతి పరిస్థితిలో దేవుని యొక్క వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు. పరిస్థితులన్నింటిలో కూడా చాలంత సహాయాన్ని మీరు అందించి కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.